Mahadevaiah ఎలక్షన్ ఫ్లెక్సీల కోసం అని చెప్పి ఫోటోషూట్లు చేస్తూ ఉంటాడు. ఇక అతనైతే నమస్కారం చేస్తూ ఇలా అంటూ అతను అలా ఫోటోలు దిగుతూ ఉంటాడు. ఇక మీసాలు ఎగరేసి మరీ ఫోటోలు దిగుతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న దేవమ్మ సత్య దగ్గరకు వచ్చి, చూసినావా మీ మామ ఫోటోలు ఎలా దిగుతున్నాడో, నువ్వు ఉన్నావు ఎందుకు అని చెప్పి దేవమ్మ అంటుంది. ఇంతలో అక్కడికి క్రిష్ వచ్చి, ఏంటి సత్య నీకు కూడా అలా దిగాలని ఉందా అని చెప్పి అంటాడు. అది వినగానే సత్య అయితే అవునండి అని చెప్పి అంటుంది. ఇక సత్యను కూడా అక్కడ పంపిస్తాడు. అది చూసి మహాదేవయ్య దేవమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక క్రిష్ అయితే తన భార్యను దగ్గరుండి ఫోటోలు తీయిస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే పోజులు ఇస్తూ మన గుర్తుకే ఓటు అని చెప్పి వాళ్ళకు నమస్కారం చేసినట్లుగా అలా బోల్డ్ అని ఫోజులు ఇస్తూ సత్య కూడా అక్కడ అయితే ఫోటోలు దిగుతూ ఉంటుంది. అలా సత్య ఫోటోలు దిగుతూ ఉండడం చూసి మహాదేవయ్య అలాగే దేవమ్మ వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.